సాయంత్రం 5 అవ్వడంతో మళ్ళీ పోలీసులు జగదాత్రి వల్ల ఇంటికి వస్తారు. ఇప్పుడు సాయంత్రం 5 అయింది. సాయంత్రం 5 గంటల కల్లా సాక్ష్యాలు తీసుకువస్తాను, ఈవిడని అరెస్ట్ కాకుండా కాపాడుకుంటాను అని ఏవేవో మాట్లాడిన ఆ జగదాత్రి గారెక్కడా? ఎక్కడా కనిపించట్లేదే. ఆవిడ లేదు కాబట్టి ఇక నిషి చేతులకి బేడీలు వేసేయండి, మేము అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నాం అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్ నిషి చేతికి బేడీలు వేస్తూ ఉంటారు. నిషి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నిషి చేతికి బేడీలు వేస్తూ ఉండడంతో ప్లీజ్ ఆఫీసర్, మాకు కాస్త సమయం ఇవ్వండి అని కౌశికి బ్రతిమలాడుతూ ఉంటుంది. మేము 10 నిమిషాలు కూడా సమయం ఇవ్వలేము కౌశికి గారు, మాకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి కదా అని ఇన్స్పెక్టర్ బేడీలు వేసి తీసుకువెళ్తూ ఉంటారు. ఆగండి ఇన్స్పెక్టర్ అంటూ ధాత్రి కేదార్ లోపలికి వస్తూ ఉంటారు. మీరు ఫాలో అవుతున్నది డిపార్ట్మెంట్ పెట్టిన రూల్సా లేకుంటే ఇంద్రాణి చెప్పిన రూల్సా ఇన్స్పెక్టర్ గారు అంటూ ధాత్రి నిలదీస్తూ ఉంటుంది. నిషిక ఏ తప్పు చేయలేదు అనడానికి మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్పమ్మి అని వైజయంతి అనడంతో ఉన్నాయి అత్తయ్య గారు అని ధాత్రి అంటుంది. దాంతో నిషి వైజయంతి యువరాజ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇవిగోండి అంటూ ధాత్రి ఏవో కొన్ని పేపర్స్ని ఇన్స్పెక్టర్ చేతిలో పెడుతుంది. ఆ పేపర్స్లో ఉన్న సాక్ష్యాలను చదువుకొని ఇన్స్పెక్టర్ నోరు తెరుచుకొని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అయితే జేడీకేడీ కిరణ్ స్పాట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక విగ్, తర్వాత ఏదో తవ్వి ఇంకా రకరకాలవి కనిపెట్టి ఉంటారు. అసలు అక్కడ బాడీ ఉందా లేదా అన్న దాని గురించి కూడా మొత్తం రిపోర్ట్స్లో ఉండి ఉంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ వీళ్ళకి నిజం ఎలా తెలిసిపోయింది అన్నట్లుగా చాలా షాకింగ్గా ధాత్రి వైపు చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా మీకు అర్థమైందా అన్నట్లుగా ధాత్రి నవ్వుతూ చూస్తూ ఉంటుంది.